జయ జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి బమ్మెర పోతన మాత ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. నిన్న చూసుకున్నట్లయితే భీముడు జరాసంధుడు భీకరమైనటువంటి యుద్ధాన్ని చేస్తున్నారు. మరి ఈరోజు భీముడు జరాసంధుని వధిస్తాడు, ఆ ఘట్టాన్ని చూస్తాము. అదేవిధంగా కారాగృహ విముక్తులకు రాజులు శ్రీకృష్ణుని స్తుతిస్తారు, ఆ ఘట్టాన్ని కూడా చూస్తాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. శ్రీకృష్ణుడు జరాసంధుని జన్మ గురించి మరణం గురించి తెలిసిన పరమాత్ముడు కావడంతో భీముని శరీరంలో తన దివ్య తేజస్సును నిలిపి అతనికి అలసట లేకుండా చేసి అత్యంత బలాన్ని ప్రసాదించాడు. శత్రువును జయించే ఉపాయాన్ని ఆలోచించిన కృష్ణుడు భీముడు చూస్తుండగా ఒక కొమ్మ చివరను పట్టుకొని దానిని రెండుగా చీల్చివేశాడు. జరాసంధుణ్ణి కూడా ఆ విధంగా చీల్చి చంపవలసిందని కృష్ణుడు భీమునికి సంజ్ఞ చేసి చెప్పాడు. భీముడు కృష్ణుడిచ్చిన సంకేతాన్ని తెలుసుకుని తన పరాక్రమంతో వెంటనే జరాసంధుని క్రింద పడవేశాడు. జరాసంధుడి కాలిని తన కాలితో త్రొక్కి తన రెండు చేతులతోనూ అతడి రెండో కాలు కదలకుండా గట్టిగా పట్టుకొని పెలపెలమనే ధ్వని పుడుతూ ఉండగా తల వరకు వాడి శరీరాన్ని రెండుగా భీముడు చీల్చి చెండాడాడు. మదపుటేనుగు తాడి చెట్టును ఏ విధంగా మధ్యగా చీల్చివేస్తుందో భీమసేనుడు ఆ విధంగా జరాసంధుని పాదాలు, మోకాళ్ళు, పిక్కళ్ళు, తొడలు, నడుము, ఉదరము, భుజాలు, చెవులు, కళ్ళు వేరువేరుగా, ఈ భాగం వేరు ఆ భాగం వేరు అన్నట్లుగా శరీరం మొత్తాన్ని రెండు సమభాగాలుగా చీల్చి వధించి వీరోద్రిక్తుడై పెద్దగా అరిచాడు. ఆ దృశ్యం చూసిన గిరివ్రజపుర ప్రజలు అందరూ భయంతో బెంబేలు పడి ఆహాకారాలు చేశారు. ఆ విధంగా భీమసేనుడు జరాసంధుణ్ణి బీభత్సంగా వధించడం చూసిన శ్రీకృష్ణుడు, అర్జునుడు అతని అద్భుత పరాక్రమానికి సంతోషించి భీముణ్ణి ప్రేమపూర్వకంగా ఆలింగనం చేసుకొని అతని శౌర్యాన్ని అమితంగా ప్రశంసించారు. శ్రీకృష్ణుడు కరుణామయుడు, భక్తులయందు వాత్సల్యం కలవాడు కావడం వల్ల జరాసంధుని పుత్రుడైన సహదేవునికి రాజ్యాధికారాన్ని ప్రసాదించి మగధరాజ సింహాసనం పైన కూర్చుండబెట్టి రాజ్యాభిషిక్తుణ్ణి చేసి అతనిని ఆదరించాడు. జరాసంధుడి వంశంలో మగ్గిపోతూ చెరసాలలో బంధింపబడి ఆర్తితో అలమటిస్తూ తన పాద పద్మాలనే ధ్యానిస్తూ ఉన్న రాజులందరినీ శ్రీకృష్ణుడు బంధవిముక్తులను చేశాడు.
బంధ విముక్తులైన రాజులందరూ ఎంతో కాలంగా కారాగారంలో అనేక బాధలను భరించి చిక్కి శల్యమై ఉన్నారు. వారి శరీరాలలో రక్తము మాంసము ఏ కోశాన కనబడటం లేదు. ఎముకల గూడుతో, దుమ్ము కొట్టుకుపోయిన శరీరంతో, మాసిపోయిన వస్త్రాలతో, జుట్టంతా మాసిపోయి జడలు కట్టిన తలతో వారంతా మెల్లగా కృష్ణుని దగ్గరకు వచ్చారు. సంసార బంధాల నుంచి విడుదల చేసేవాడు, శుభమైన ఆకారంతో శోభిస్తున్నవాడు, కమలాక్షుడు, కంకణాలతో భుజకీర్తులతో బంగారు కాలి అందెలతో ప్రకాశిస్తున్నవాడు, దోషరహితుడు, గరుడ వాహనుడు, భక్త ప్రియుడు, శివుని చేత స్తుతింపబడేవాడు, ఇంద్రనీలపు మణివంటి నిగనిగ మేని ఛాయతో విరాజిల్లుతున్నవాడు, పీతాంబరధారి, వజ్రములతో పొదగబడిన కిరీట కాంతితో వెలిగిపోతున్నవాడు, వనమాలను కంఠమందు కలిగినవాడు, స్త్రీ వస్త్రచిహ్నంతో మెరిసిపోతున్న వక్షస్థలం కలవాడు, శంఖ చక్ర గదా పద్మ శాంగములను చేతులలో ధరించినవాడు, కళ్యాణప్రదమైన చరిత్ర గలవాడు, లోకమంతటా విహరించేవాడు, దేవకీ పుత్రుడైన శ్రీకృష్ణ పరమాత్మను ఆ రాజులందరూ భక్తి పూర్వకంగా దర్శించారు. కారాగారం నుంచి విడుదలైన రాజులందరూ పరమానందంతో తమ శిరస్సులు శ్రీకృష్ణుని పాద పద్మాలు సోకేటట్లుగా ఆ పరంధాముడికి సాష్టాంగ నమస్కారం చేశారు. వినయంతో రెండు చేతులు జోడించి స్తుతించారు. శ్రీకృష్ణ దయామయ, సజ్జనుల బాధలను పోగొట్టే భక్తవత్సల, ఆశ్రయించిన వారిని రక్షించేవాడా, దాసుల దుఃఖాలను నశింపజేసేవాడా, పాపాలు త్రుంచివేసేవాడా, వరప్రదాత పద్మనాభ శ్రీహరి గోవింద వాసుదేవ అవ్యయ అప్రమేయ లక్ష్మీనాథ, ఎల్లప్పుడూ నిన్ను కొలుస్తూ ఉంటాము. నీకు నమస్కారం తండ్రి. యాదవ వంశమనే సముద్రాన్ని సంతోషపరిచే చంద్రదేవ, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేవి విధులుగా కలిగిన వాడివి. మేము నీ పాద పద్మాలు ఆశ్రయించుకొని ఉన్న నీ భక్తులము. మాకు జరాసంధుని వల్ల కలిగిన మహోగ్ర బాధను నీ కృపా కటాక్ష వీక్షణాలనే జడివానతో చల్లార్చిన మహానుభావుడివి. నీవు ధీర విచారుడవు. మేము ఆర్తజనులము. క్రూరుడైన జరాసంధుని బారు నుండి మమ్మల్ని కాపాడావు. కృష్ణ, మా మనవి వినవలసినది. జరాసంధుడు నిజానికి మాకు బంధువే అయినా శత్రువే. మేమందరము రాజ్య సంపద వల్ల కలిగిన మదోద్రేకంతో గ్రుడ్డివారమై పోయాము. అటువంటి మా గురించి చెప్పడం అనవసరం. నీటి అలలు వస్తుంటాయి, పోతుంటాయి. అలాగే దీపశిఖలు వెలుగుతూ ఉంటాయి, ఆరిపోతూ ఉంటాయి. సంపదలు కూడా స్థిరమైనవి కావు, చంచలాలు.
అటువంటి సంపదలను నమ్ముకొని పరసాధనాలైన పనులు చేయటం మాని దుర్జనులైన వారు ఇహలోక సౌఖ్యాలకు, పదవులకు ప్రాకులాడుతూ ఉంటారు. ఒకరితో ఒకరు వైరం పెంచుకుంటూ ప్రజలను రకరకాలుగా బాధిస్తూ చెడు నడతతో ప్రవర్తిస్తూ దగ్గరలో ఉన్న మృత్యువును గమనించకుండా మదోన్మత్తులై దుష్టులు తిరుగుతూ ఉంటారు. వారి మనసెప్పుడు దుష్ట కార్యాలు చేయడంలోనే నిమగ్నమై ఉంటుంది. శ్రీకృష్ణ, లక్ష్మీనాథ, త్రిలోక శరణ్య, దుష్ట మానవులు వారి అంతం వారే చూసుకుంటూ ఐహిక సుఖాలే తీయనివనే వృథా కోరికతో సంసార సాగరపు ఆవలి ఒడ్డు కానలేక ఎండ మావుల వెంట తిరిగే దాహార్తుల వలె భ్రాంతికి లోనై నశిస్తూ ఉంటారు. అటువంటి దారుణ కష్టాలు మేము పడలేము తండ్రి. ఈ సమస్త సృష్టికి కారణభూతుడవైన ఆదిదేవ శ్రీకృష్ణ, దాటశక్యం కాని సంసార సాగరం నుంచి భక్తులను దాటజేసే కరుణామూర్తి, వేద వీతులను అలంకరించే నీ పాద పద్మాలు మా హృదయ పీఠాలపైన చక్కగా నిలుపుకోగల భక్తి ప్రపత్తులను మాకు ప్రసాదించు స్వామి అని రాజులందరూ తనను శరణు వేడగా శ్రీకృష్ణుడు భక్త రక్షణా పరతంత్రుడై మిక్కిలి దయతో నిండిన చూపులతో వారిని చూసి ఈ విధంగా అన్నాడు. ఓ జనపతులారా, మీరింతవరకు చెప్పిన మాటలన్నీ నిజమైన మాటలు. రాజ్యాధికారంతో ఐశ్వర్య మదంతో అందులైపోయి వేణుడు, నహుషుడు, రావణాసురుడు, కార్త వీర్యార్జునుడు ప్రజలను, వేదవిధులైన విప్రులను అనేక విధాలుగా బాధ పెట్టడం వల్లనే కదా నాశనమైపోయారు. ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తేనే కదా కులము, బలము, ఉన్నతి, ఆయుష్ నిలిచేది. కాబట్టి రాజులారా, మీ మనస్సులలో ఈ దేహము శాశ్వతము కాదని తెలుసుకోండి. ధర్మాన్ని, న్యాయాన్ని పాటిస్తూ ప్రజలు సుఖ సంపదలతో వర్ధిల్లేటట్లు రాజ్యపాలన చేయండి. గొప్ప గొప్ప యజ్ఞాలు చేసి యజ్ఞ ఫలాన్ని నాకు సమర్పించండి. నా పాదపద్మాలు కొలుస్తూ పాపకార్యాలు చేయకుండా సుఖంగా జీవించండి. ఆ విధంగా మీరు ధర్మబద్ధంగా ప్రవర్తిస్తే మీకు తప్పక మోక్షం లభిస్తుంది. నా పాద పద్మాల మీద మీకు అచంచలమైన భక్తిభావం కుదురుతుంది అని చెప్పి శ్రీకృష్ణుడు వారికి మంగళ స్నానాలు చేయించి మణిభూషణాలను, సౌందర్య లేపనాలను, మృదువైన వస్త్రాలను, పూలమాలలను వారికి ఇప్పించి అలంకరింపచేశాడు. ఆ రాజులందరికీ భోజన తాంబూలాదాలు ఇప్పించి సంతృప్తి పరిచాడు. కొందరిని రథాల మీద, ఇంకొందరిని గుర్రాల మీద, మరికొందరిని ఏనుగుల మీద అధిరోహింపజేసి గౌరవంగా రాజులందరినీ వారి వారి రాజ్యాలకు పంపించాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాతి భాగంలో రాజసూయ యాగం ఉంటుంది, శిశుపాలుని వధ ఉంటుంది. చాలా దివ్యమైన ఘట్టాలు.